ఆనందం పరమానందం మహిమానందం మధురానందం సత్యానందం నిత్యానందం ఆనందం. గురుటివాడు చూపు చూస్తే ఏ ఆనందం కలుగుతుందో ఆ ఆనందాన్ని వివరించే చరణం. చూచుచుంటిమి గ్రహింపకుంటిమి నీ సంకల్పము నీ దర్శనము. చూచుచుంటిమి గ్రహింపకుంటిమి నీ సంకల్పము నీ దర్శనము. ఈ కోనేటిలో కడుగుకున్నాము, ఈ కోనేటిలో కడుగుకున్నాము, మా దృష్టంతా కుదుర్చుకున్నాము, మా దృష్టంతా కుదుర్చుకున్నాము. ఇతడే శిలోయము తరుణోపాయము, ఇతడే శిలోయము తరుణోపాయము. ఆనందం మహిమానందం సత్యానందం నిత్యానందం ఆనందం. ప్రజలందరిచే తృణీకరింపబడే నిర్దయాత్ముల సేవకుడు. మీ యొక్క ఇన్ఫర్మేషన్ను మీకు అందించిన ప్రొఫైల్ డేటా ఫామ్లో ఫిలప్ చేయండి. తెలుపుచున్నాము ఆనందం మహదానందం పరమానందం సత్యానందం నిత్యానందం ఆనందం.
అతడు పుట్టినందుకు అందరూ సంతోషించుదురు. మీరు సంతోషిస్తే చప్పట్లు కొట్టండి. పోరాడండనే యుద్ధాయుధము, గండ్రగొడ్డలి సింహనాదము. పోరాడండని యుద్ధాయుధము, గండ్రగొడ్డలి సింహనాదము. దేవుని నోరు ఓఫీరుగారు, దేవుని నోరు ఓఫీరుగారు. జీవము తోడు ఇలలేరెవరు, జీవము తోడు ఇలలేరెవరు, మరి రారెవరు ఇలా కనరారు, మరి రారెవరు ఇలా కనరారు. ఆనందం మహదానందం పరమానందం మధురానందం మహిమానందం మోక్షానందం ఆనందం.
ਪਤਾ ਸਾਰੀ ਦੁਨੀਆ ਨੂੰ ਪਿਆਰ ਮੇਰਾ ਯਿਸੂ ਏ। ਹਾਏ ਹਾਏ ਉਹ ਪਤਾ ਤੇਰੀ ਦੁਨੀਆ ਨੂੰ ਪਿਆਰ ਮੇਰਾ ਯਿਸੂ ਏ। ਛੇਤੀ ਛੇਤੀ ਦਸਤਖਤ ਔਰ ਦੀ ਤਰੀਕਾਂ ਨੇ, ਛੇਤੀ ਛੇਤੀ ਦਸਤਖਤ ਔਰ ਦੀ ਤਰੀਕਾਂ ਨੇ। ਬਾਬਾ ਤੇਰੀ ਰਗ ਵਿੱਚ ਜ਼ਿੰਦਗੀ ਬਿਤਾਵਾਂਗੇ। ਪਾਕ ਯਹੋਵਾ ਨਾਲ ਜ਼ਿੰਦਗੀ ਬਿਤਾਵਾਂਗੇ। ਯਿਸੂ ਤੇਰੇ ਮਿੱਠੇ ਮਿੱਠੇ, ਯਿਸੂ ਤੇਰੇ ਮਿੱਠੇ ਮਿੱਠੇ, ਯਿਸੂ ਤੇਰੇ ਮਿੱਠੇ ਮਿੱਠੇ ਗੀਤ ਅਸੀਂ ਗਾਵਾਂਗੇ। ਪੱਲਾ ਤੇਰਾ ਫੜਿਆ ਪਾਰ ਲੱਗ ਜਾਵਾਂਗੇ, ਪੱਲਾ ਤੇਰਾ ਫੜਿਆ ਪਾਰ लग जावांगे। तेरा इंतजार हुन तेरी या उठी का दे, तेरी या तेरा इंतजार अब तेरी या उठी का दे। जल्दी जल्दी बोल कब आने की तारीख है, जल्दी जल्दी बोल कब आने की तारीख है। रब्बा तेरी बंद विच जिंदगी बितावांगे, रब्बा तेरी बंद विच जिंदगी बितावांगे। यीशु तेरे मीठे मीठे, यीशु तेरे मीठे मीठे, यीशु तेरे मीठे मीठे गीत असी गावांगे, पार लग जावांगे, तेरी चरनियां ते पार लग जावांगे। पता सारी दुनिया नू प्यार मेरा यीशु ये, ओ पता सारी दुनिया नू प्यार मेरा यीशु ये। टूटे दिल।
ఒక మాట మిత్రులు రాధాకృష్ణ గారు చెప్పిన, వారు పఠించినటువంటి ఆశీర్వాద మంత్రం శ్లోకం అది నాకు కొంచెం కొంచెం అర్థమైంది. అందులో ముఖ్యమైన సంగతులు మీరందరూ సంతోషించే సంగతి చెబుతాను. కుబేరుడి ఆశీర్వాదం వల్ల నాకు ధన సమృద్ధి కలగాలని వారు ఆశీర్వదించారు. తర్వాత శత్రుక్షయము, మిత్రులకు జయం కలగాలన్నారు. కనుక ఈ రెండు మీరందరూ హర్షిస్తారు. తర్వాత వేదములు వేద భాషలోనే చదవాలి అనే ఆశ నాకు ఎంతో కాలంగా ఉంది. చాలా దాని కొరకు ప్రయత్నం చేశాము. ఈరోజు నాకు వచ్చిన గిఫ్ట్స్ అన్నిట్లోకి చాలా విలువైన గిఫ్ట్ చతుర్వేద సంహిత వేద భాషలో వారు ఇవ్వడం. నేను అనుకుంటున్నాను త్వరలోనే Bharat T V, Bharat Today, Bharat Today television ఛానల్లో ధర్మ పీఠం, ధర్మ హిందూ ధర్మ ప్రతిష్టాన్ వారు మేము కలిసి చర్చించబోతున్నాం. దానికంటే ముందు నాకు ఈ చతుర్వేదాలు వారు అందించడం నిజంగా వారి అనుగ్రహం, భగవద్ అనుగ్రహం. నేను తప్పకుండా ఇంకా బెటర్గా ప్రిపేర్ అయ్యి ఇంకా మనోనేత్రాలు వెలిగించబడి ఆ చర్చలో కూర్చుంటానని నేను ఆశిస్తున్నాను. చాలా వందనాలండి. Thank you for the valuable gift sir. May God bless you.
వచ్చారు, వారు గ్రీటింగ్ ఇస్తున్నారు. జేపీ గారు అటువైపు వెళ్ళండి. మెట్రో ఛానల్ ఎండి గారు అండ్ ప్రేమ సాక్షి ఎడిటర్ గారు, చీఫ్ ఎడిటర్ అశోక్ కుమార్ గారు. నాడు లోన్ స్టార్ నేడు మెగాస్టార్ అనే టైటిల్ వారిదే. చప్పట్లు కొట్టండి గట్టిగా, సాగిపోవుడి చప్పట్లు కొట్టడంలో. ఇప్పుడు అశోక్ కుమార్ గారు హెల్ గివ్ ఎ గ్రీటింగ్స్, తర్వాత జేపీ గారు కూడా చెప్తారు.
Praise the lord. దేవుడు ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మొదటగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రేమ సాక్షి మాసపత్రిక మరియు ప్రేమ సాక్షి టీవీ ఛానల్ తరపున అపోస్తులు అద్దంకి రంజిత్ ఓఫీర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అయ్యగారి గురించి మాట్లాడాలంటే ఇప్పుడు అంత పెద్ద పెద్దలు మాట్లాడారు, వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడారు, అంతకు మించి మేమేం మాట్లాడలేము. ఒక జర్నలిస్టులుగా మేము చెప్పింది ఆల్రెడీ అయ్యగారికి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఒక టైటిల్ ఇచ్చాను, నాడు లోన్ స్టార్ నేడు మెగా స్టార్ అని. అంతకు మించింది ఇంకా వేరేది ఏం లేదు. ఈ రోజుల్లో ఎంతమంది ఫారిన్ ఎయిడ్ ఉండి, పెద్ద పెద్ద సంఘాల సపోర్ట్ ఉండి, ఎన్ఆర్ఐ సపోర్ట్ ఉండి అంత ముందుకు వచ్చిన వాళ్ళు, అయ్యగారు ఒంటరిగా ఇంత పెద్ద సైన్యాన్ని తయారు చేశాడు. అందుకే అతడే ఒక సైన్యం అంట. నా వెనకాల మంచి బండలాంటి అండున్నాడు అబ్బుల్ గారు. కాబట్టి దేవుడు ఆయనకిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానము అపారం. ఎందుకంటే నేను చాలాసార్లు అయ్యగారి మీటింగ్స్కి వచ్చినప్పుడు విన్న మెసేజ్ మళ్ళా వినలేదు నేను. అంటే అందరూ పుస్తకాలు పెట్టుకొని డైరీలు పెట్టుకొని దాంట్లో ఉన్న మెసేజ్లు చూసి చెప్తా ఉంటారు, కానీ అయ్యగారి చేతిలో ఒక బైబిల్ తప్ప వేరేది లేదు. అది కూడా ఎప్పుడు తెరిచి చూసి చెప్పిన సబ్జెక్ట్ నేను ఎప్పుడు చూడలేదు. అంత జ్ఞానం అయ్యగారికి ఉంది. ఇంకో పాయింట్ ఏంటంటే, నాకు అప్పుడప్పుడు అబ్బుల్ గారు కొన్ని క్లిప్పింగ్స్ పంపిస్తూ ఉంటాడు వాట్సాప్లో. అయితే బయట నుంచి కూడా రకరకాల క్లిప్పింగ్స్ వస్తుంటాయి. వీటన్నిటిలో బేరేజ్ చేసుకొని చూసినప్పుడు నేను అయ్యగారికి డైరెక్ట్గా ఒక మెసేజ్ ఇచ్చాను, your lion అని చెప్పి ఇచ్చాను.
అది ఒక టూ మంత్స్ బ్యాక్ ఇచ్చింది అన్నమాట టైటిల్ అనమాట అయ్యగారికి, వాట్సాప్లోనే ఇచ్చానన్నమాట. ఎందుకంటే క్రైస్తవుల్ని ఎలా ఎన్ని రకాలుగా హింసిస్తున్నారు, ఎన్ని రకాల దాడులు జరుగుతున్నాయో మనకందరికీ తెలుసు. పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చాయి క్రైస్తవ సంస్థలు. ఇక్కడ నాయకులు కూడా స్థానికంగా నాయకులు ఎవరు లేరు. ఏ ఆర్గనైజేషన్ పట్టినా international organisations, international leaders, national లీడర్స్దే, గల్లీ లీడర్స్ ఎవరు లేరు. కానీ ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళు ముందుకు రారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ అవతల వాళ్ళకి సవాలుగా ధైర్యంగా నిలబడినటువంటి ఏకైక వ్యక్తి రంజిత్ ఓఫీర్ గారు. నిజంగా అలాంటి దైవజనులు, అలాంటి నాయకులు మన సమాజానికి ఉండడం అనేది దేవుడిచ్చిన గిఫ్ట్ అని చెప్పని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరు కృతజ్ఞతలు చెల్లిస్తూ, తర్వాత నా యొక్క సహోదరుడు మెట్రో టీవీ ఎండి గారు జయప్రసాద్ గారు, మేము ఎక్కడికి పోయినా ఇద్దరం కలిసే పోతుంటాం కాబట్టి ఆయన నాతో పాటు రావడం చాలా సంతోషకరం. మీకు అందరూ కూడా పరిచయం చేసినట్లుంటుంది. వారు కూడా అయ్యగారికి రెండు గ్రీటింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మా మెట్రో టీవీ తరపున రంజిత్ ఓఫీర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసే అదృష్టం నాకు దక్కినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారి జన్మదినం రోజున ఈరోజు ఉదయమే వారి యొక్క సందేశం మా మెట్రో టీవీలో ప్రసారం చేయడం జరిగింది. అది కూడా మాకు చాలా సంతోషకరం. రంజిత్ ఓఫీర్ గారి యొక్క ప్రసంగాలు నేను వింటూ ఉంటాను. అంటే మీ అంత ఎక్కువ కాకపోయినా నేను తరచూ వింటూ ఉంటాను. వారి ప్రసంగాలు నేను చాలాసార్లు అడిగాను, మీరు ఎందుకు వచ్చి మాకు లైవ్ చేయరు, మా దాంట్లో లైవ్ కూడా చేయాలి, మీరు మీరు ప్రసంగం చేయటమే కాదు లైవ్ చేయటం ద్వారా మరిన్ని ఆత్మలు రక్షింపజేయాలని చెప్పని నేను పదే పదే అడుగుతున్నాను. మిత్రులు అబ్బులు గారు, నా ఈరోజు మేము వస్తున్నామండి, రంజిత్ ఓఫీర్ గారి జన్మదినకి శుభాకాంక్షలు స్వయంగా తెలిపి వారి యొక్క ఆశీర్వాదం మేము కూడా పొందాలి అని చెప్పని చెప్పి వచ్చాము. సో ఈ సందర్భంగా మా మెట్రో టీవీ తరఫున మీ అందరికీ రంజిత్ ఓఫీర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
Thank you J P గారు అండ్ అశోక్ కుమార్ గారు. ఇప్పుడు వారధి ఎడిటర్ గారు చేతన వారధి గారు, తర్వాత లలిత కుమారి గారు, సంతోష్ కుమారి గారు వేదిక పైకి రావాలి. చిన్నబాబు గారు ఇప్పుడు ప్రార్థనాపూర్వకంగా అయ్యగారు ఈ యొక్క దాని వెబ్సైట్ని వారు ప్రార్థించి లాంచ్ అవుట్ చేస్తారు. వారు వేదిక పైకి వస్తుంటే మనం చప్పట్లు కొడదాం. చేతన వారధి గారు అయ్యగారి గురించి ఒక స్టేట్మెంట్ రాశారు, అతడే ఒక సైన్యం అని. చప్పట్లు కొట్టండి. ఒక ఆయననేమో నాడు లోన్ స్టార్, నేడు మెగాస్టార్ అన్నాడు. అట్లాంటి వాళ్ళు చాలామంది వచ్చారు.
అనేక స్టార్లను తయారు చేసిన multi mega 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 star, ఎంతోమంది సైన్యమును తయారు చేసిన సైన్యాధ్యక్షుడు భూతలం మీద దైవజనులు అద్దంకి రంజిత్ ఓఫిర్ గారు.
ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా,
నాన్న చిన్న స్టూల్ లాంటిది కావాలి.
వారధి అనే దిన వార్తాపత్రికను స్థాపించి ప్రియ సోదరులు, సంఘ సేవకులు బ్రదర్ చేతన గారు అద్భుతమైన సేవ చేస్తూ ఉన్నారు. సామాజిక న్యాయం కొరకు పోరాడే ఒక సైనికుడు, ఒక లీడింగ్ ప్రముఖ జర్నలిస్ట్ చేతన గారు, వారి బృందం ఇక్కడ ఉండటం చాలా సంతోషం. వారు వారి యొక్క దినపత్రికలో ఒక సంచికను మొత్తం ఈ ఈవెంట్ కొరకు కేటాయించడం మీరు చూశారు.
ఇలాగే తీ.
మొదటి రోజు మనం ఆవిష్కరించాం. ఈ సమయంలో ఒక్క రెండు నిమిషాల పని, వారి వెబ్సైట్ని ఇక్కడ ఈ వేదిక మీద ప్రార్థన పూర్వకంగా ప్రారంభించాలని వారు ఆశించారు. మేము కూడా దానికి ఎంతో ఆనందంగా సంతోషంగా మురిసిపోతూ ఉన్నాం. మరి ఈ సమయంలో చేతన గారు నన్ను ఒక మూడు గంటలు దాదాపుగా ఇంటర్వ్యూ చేశారు. అనేక విషయాలు మాట్లాడుకున్నాం. మనసులు కలిశాయి. జీవితానికి వారికి మాకున్న లక్ష్యం ఒకటే అని అర్థమైంది. స్వార్థము లేకుండా సమాజంలో అట్టడుగు వర్గాలను, అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలి. సమాజం బాగుండాలి, దేశం బాగుండాలి. మనమైతే ఆల్రెడీ బాగానే ఉన్నాం, ఇంతకంటే బాగా ఉండటం ఏమి ఉండదు. ఇక రేపు లక్షల కోట్లు వచ్చినా ఇప్పుడు తినే బిర్యానీ తింటాం తప్ప ఇంకేం తినలేము. కనుక దేవుడు మనకేమి తక్కువ చేయలేదు. కానీ భారతదేశం బాగుండాలి, అంబేద్కర్ ఆశయాలు నెరవేరాలి, మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలు నెరవేరాలి. దాని కొరకు వారు మేము మనం కలిసి పని చేయాలని ఆనాడు మేమిద్దరం కూడా చేతుల్లో చేయి వేసి చేతులు కలిపి నిర్ణయించుకున్నాం, ప్రార్థన చేశాం. ఇప్పుడు మీకందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, సామాజిక న్యాయాన్ని పరిరక్షించడంలో సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలను సామాజిక న్యాయము వారికి వర్తింపజేసి ప్రోత్సహించి ఉద్ధరించి ఉన్నత స్థితికి తీసుకురావడంలో అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే కలలు కన్నటువంటి అసలు సిసలైన స్వర్ణ భారతాన్ని నిర్మించడంలో రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఇక నుండి వారధి పత్రికతో చేతన గారి బృందంతో కలిసి పనిచేస్తాము అని నేను ప్రకటిస్తున్నాను. దయచేసి ఈ వారధి పత్రికకు తెలంగాణ రాష్ట్రంలో కూడా విలేకరులు కావాలి, ఏజెంట్స్ కావాలి. మేము పనిచేస్తామని మీరు ఎవరైనా ఆసక్తి పరులు ఉంటే తప్పకుండా మీకు అఫీషియల్గా ఒక జర్నలిస్ట్ ఐడి కార్డు వస్తుంది, పాస్ వస్తుంది, మీకు కూడా ఒక గుర్తింపు వస్తుంది, ఒక ఉన్నతమైన సేవలో పాల్గొన్న ఆత్మసంతృప్తి కూడా మిగులుతుంది. కనుక వారధి పత్రిక ద్వారా ఆర్కేపీ ఇంకా ముందుకు దూసుకెళ్తుంది. ఆర్కేపీ యొక్క సహకారంతో వారధి పత్రిక కూడా ఇంకా ముందుకు దూసుకెళ్తుంది. నేనైతే నేనైతే శపథం పూనాను. మా బావగారు, పెద్ద బావగారు ఇషాకర్ గారు మాట అన్నారు. వారు నా ఇన్సైడ్ అవుట్ అంతా తెలుసు వాళ్ళకు. ఓఫీర్ ఏదైనా అనుకుంటే చేస్తాడు, ఇక మళ్ళీ దానికి తేడా ఉండదు. నేను అన్నాను అంటే తప్పకుండా అది జరుగుతుందన్న, జరిగిపోయినంత విలువ. నేను చెబుతున్నాను చేతన గారు, రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, భారతదేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఇంకా మేము అడుగుపెట్టిన ప్రతి విదేశంలో కూడా తెలుగు చదవగలిగిన వాళ్ళందరికీ వారధిని మేము పరిచయం చేస్తాం. ఇది మా ప్రతిజ్ఞ. ఎందుకంటే సామాజిక న్యాయం కొరకు పోరాడే వాళ్ళను మనం బలపరచాలి, న్యాయము నిలబెట్టాలి. ఇది నా జీవితాశయం. కుటుంబంలో, సంఘంలో, సమాజంలో, దేశంలో న్యాయం నిలబెట్టాలి. న్యాయం నిలబెడితే ఆ న్యాయము క్రీస్తు సింహాసనానికి ఆధారమవుతుంది. ఎక్కడ న్యాయము నీతి నిలబెట్టబడతాయో అక్కడ ప్రభు యేసుక్రీస్తు సింహాసనం ఉంటుంది, సింహాసనం మీద యేసు ఉంటాడు, అక్కడ సమాధానం శాంతి ఉంటుంది. కాబట్టి చాలా సంతోషం, నాకు అదృష్టం కలిగించారు, దేవుని స్తోత్రం. మరి ఈ పత్రిక అందరూ కూడా తప్పకుండా తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఐదు రూపాయలకు ఒకటి తప్పకుండా అందరూ తీసుకోండి. ఎందుకంటే
ఒక అర డజన్ పేపర్లు పట్టు.
ఇందులో నా ఫోటోలు నేనున్నంతకంటే చాలా అందంగా ముద్రించారు కాబట్టి నాకెంతో ప్రోత్సాహకరంగా ఉంది. నన్ను గురించి మంచి కథనం కూడా రాశారు, వారికి వందనాలు. అతడే ఒక సైన్యం అని చెప్పారు, చాలా వందనాలు చేతన గారు. అయితే అతడే ఒక సైన్యం అనిపించుకోగలిగిన ఒక నాలుగు లక్షల మందినైనా మనం తయారు చేశామని నేను నమ్ముతున్నా.
దేవుడికి మహిమ, హల్లెలూయా.
తప్పకుండా దేశం కదిలిపోతుంది.
క్రైస్తవులు ఈ దేశంలో ఉండకుండా తరిమి కొడతామని మతోన్మాదులు అంటున్నారు. క్రైస్తవులను, ముస్లింలను, సిక్కులను ఎవరు ఇక్కడి నుంచి తరిమి కొట్టలేరు. ఇలా తరిమి కొడతామనే పిచ్చోళ్ళు మాత్రం భారతదేశంలో ఉండకుండా తరిమి కొడతామని ఆర్కేపీ అధినేతగా నేను ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాను.
ఓ విరిజం, ఓ విరిజం, ఓ విరిజం, ఓ విరిజం, ఓ విరిజం.
Thank you, thank you.
జై ఆర్కేబీ, జై ఆర్కేబీ, జై ఆర్కేబీ.
హలో.
మన భారత రాష్ట్ర దేశాన్నే రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ని, తెలంగాణనే కాకుండా భారత రా దేశాన్ని ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి, శక్తి రంజిత్ ఓఫీర్ ఒక్కరే అని చెప్పి నేను నేను ఘంటాపథంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా వారి చేతుల మీదుగా వారధి డాట్ నెట్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది. దయచేసి రంజిత్ ఓఫీర్ గారిని వారధి డాట్ నెట్ ఓపెన్ చేయవలసిందిగా, లైవ్లో ఇప్పటి వరకు జరిగిన ప్రోగ్రామ్స్ కూడా అందులో చూడవలసిందిగా కోరుతున్నాం.
అరుణ్ దగ్గర, అరుణ్
స్తోత్రం. చిన్న ప్రార్థన చేద్దాం. సమస్త ఆశీర్వాదాలకు మూల కారణభూతుడా యేసయ్య, వారధి పత్రిక వెబ్సైట్ ప్రారంభిస్తూ దీని మీద నీ సంపూర్ణ ఆశీర్వాదం కోరుతున్నాం. ఎంతో ఉదాత్తమైన ఆశయంతో వారధి పత్రిక పెట్టారు. ఇప్పుడు ఇంటర్నెట్లో కూడా వెళ్ళడానికి వారు చేస్తున్న ఈ శుభ ప్రయత్నం శుభప్రదంగా, జయప్రదంగా నెరవేరడానికి, ఫలితము సత్ఫలము సత్ఫలితాలను సాధించడానికి, ఫలవంతంగా అవడానికి, విజయవంతంగా అవడానికి సహాయం చేయండి. ఈ యొక్క ఇంటర్నెట్లోకి ఎంటర్ కావడం ద్వారా, వెబ్సైట్ ప్రారంభించడం ద్వారా ఎన్ని సత్ఫలితాలు వస్తాయని చేతన గారు వారి బృందం కలలు కన్నారు. అనుకున్న దానికంటే లక్ష రెట్లు అధికమైన విజయం తప్పక ప్రసాదించమని ప్రార్థిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామమైన యేసునామంలో ఈ వెబ్సైట్ ప్రారంభిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆర్కేపీ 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 జిందాబాద్ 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 జిందాబాద్. ఘనంగా రంజిత్ ఓఫీర్ జన్మదిన వేడుకలు. వేడుకల్లో పాల్గొన్న రాష్ట్ర ప్రతినిధులు క్రైస్తవ హక్కుల సేనాని రంజిత్ ఓఫీర్. ఇది టైటిల్, చప్పట్లు కొట్టండి.
Ophir Ministries International chairman doctor Addanki Swamidas Ranjith Ophir జన్మదిన వేడుకలు కూకట్పల్లిలోని ఎన్కేఎన్ఆర్ గార్డెన్స్ లో ఘనంగా శుభాకాంక్షలు తెలిపి తమ నాయకుని పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. బుధవారం జరిగిన ఈ వేడుకల్లో సుమారు పదిహేడు రాష్ట్రాల ప్రతినిధులు అత్యంత ఉత్సాహంతో పాల్గొని తమ అభిమాన నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి తమ నాయకుని పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకున్నారు. చప్పట్లు. జై ఆర్కేబి, జై ఆర్కేబి, జై ఆర్కేబి, జై ఆర్కేబి, జై ఆర్కేబి.
జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ, జై జై
శుభాకాంక్షలు అందించిన ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు సర్వశుభములతో నింపి ఆశీర్వదించండి. ఈ ఉద్యమ లక్ష్యం వైపు అందరూ కూడా ఎక్కుపెట్టి వదిలిన బాణాల్లాగా వేగముగా ముందుకు దూసుకు వెళ్ళి గమ్యము చేరునట్టు సహాయం చేయండి. అందరికీ ఆయురారోగ్య సౌభాగ్యములు అనుగ్రహించండి. మీ దాసునికి శుభములు కాంక్షించిన వాళ్ళందరికీ అవే శుభములు నూరంతులుగా అనుగ్రహించండి. కొంత విరామ సమయంలోకి వెళుతున్నాం, అందరికీ బడలిక తీర్చండి. తిరిగి సాయంకాల సభలో మళ్ళీ మమ్మల్ని నీ సన్నిధిలో ఆనందింపజేయండి. నీ మహిమ దర్శనంతో మమ్మను ధన్యులను చేయండి. మళ్ళీ నీ వాక్యం పంపించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. దయచేసి ఇప్పుడు నన్ను ఎవరు ఆపవద్దు, నేను వెళ్ళి సిద్ధపడి మళ్ళీ రావాలి త్వరగా. సాయంకాల సభ ఆరు గంటలకు ఆరంభ ప్రార్థన జరుగుతుంది. అందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి ఫ్రెష్ అప్ అయిపోయి.